ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అమ్మవారికి ఏ రోజు ఏ అలంకరణ చేయాలో, ఏ రంగు చీర అలంకరించాలో, ఏ నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలో, ఏ తిథిలో ఏ అలంకరణ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం పాడ్యమి బాలా త్రిపుర సుందరీదేవి. శనగలు పెసరపప్పు పాయసం నివేదించాలి. ఆరెంజ్ లేదా లైట్ రోజ్ కలర్ చీరతో అలంకరించాలి. రెండో అలంకరణ గాయత్రీదేవి. మంగళవారం విధియ రవ కేసరి పులిహోర అల్లం గారెలు నివేదించాలి. బ్లూ లేదా రెడ్ కలర్ చీరతో అలంకరించాలి. మూడో అలంకరణ బుధవారం తదియ అన్నపూర్ణాదేవి. దద్దోజనం కట్టె పొంగలి నివేదించాలి. పసుపు రంగు చీర నివే అలంకరించాలి. గురువారం చవితి కాత్యాయనీదేవి. బెల్లమన్నం, అన్నము లేదా ముద్దపప్పు నివేదించాలి. అమ్మవారికి మంచి ఎరుపు రంగు చీరలో అలంకరించుకోవాలి. తర్వాత ఐదో అలంకరణ శుక్రవారం చవితి మహాలక్ష్మీదేవి. పూర్ణాలు, క్షీరన్నం, బెల్లంతో చేసినది ఏదైనా కానీ నివేదించుకోవచ్చు. రోజ్ కలర్ లేదా గ్రీన్ కలర్ చీరతో అలంకరించుకోవాలి అమ్మవారికి. ఆరో అలంకరణ లలితా త్రిపుర సుందరీదేవి. శనివారము పంచమి రోజు వచ్చింది. పులిహోర, పెసర బూరెలు నైవేద్యం సమర్పించుకోవాలి. గోల్డ్ కలర్ లేదా గ్రీన్ కలర్ చీరలో అమ్మవారిని అలంకరించాలి. ఏడో అలంకరణ ఆదివారము షష్ఠి వచ్చింది. మహాచండీదేవి. లడ్డూ నివేదించాలి. ఎర్రటి చీరతో అమ్మవారికి అలంకరించాలి. ఎనిమిదో అలంకరణ సరస్వతీదేవి. సోమవారము సప్తమి వచ్చింది. మూలా నక్షత్రం కూడా వచ్చింది. పరవన్నం, అటుకులు, బెల్లం నివేదించుకోవాలి. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించుకోవాలి. మూలా నక్షత్రం చాలా విశిష్టమైనది. తర్వాత మంగళవారం దుర్గాదేవి అలంకరణ దుర్గాష్టమి. గారెలు, పులిహోర, అల్లంతో చేసిన నిమ్మరసం నివేదించుకోవాలి. ఎర్రటి చీరతో అమ్మవారికి అలంకరించుకోవాలి. పదో అలంకరణ మహిషాసురమర్దిని దేవి. బుధవారం మహానవమి రోజు వచ్చింది. చక్కెర పొంగలి, పులిహోర నివేదించుకోవాలి. ఎర్రని చీరతో అమ్మవారిని అలంకరించుకోవాలి. పదకొండో అలంకరణ గురువారం రాజరాజేశ్వరి దేవి అలంకరణ. విజయదశమి రోజు వచ్చింది. గారెలు, పులిహోర నివేదించుకోవాలి. ఆకుపచ్చని చీరలో అమ్మవారిని అలంకరించుకోవాలి. Thanks for watching. Have a nice day. Please like, share, subscribe. Have a nice day.